Vijayalakshmi గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
అమ్మ, చాలామంది ఈ రోజుల్లో నిద్రలేమి సమస్యతో బాధపడుతూ ఉన్నారు. ఈ నిద్రలేమి సమస్యతో బాధపడే వాళ్ళు ఆ సమస్య నుంచి బయటపడాలంటే ఏ ఏ ఇంటి చిట్కా పాటిస్తే మంచిదంటారు?
నిద్రలేమి అనేది చాలా పెద్ద సమస్య అమ్మా నౌఎడేస్.
అవును.
ఏంటంటే హరీబరీ లైఫ్ అయిపోయింది, పొల్యూషన్ ఒకటి. మన ఈ పరిగెత్తే లైఫ్లోనే ఏమవుతుందంటే టైం మేనేజ్మెంట్ అనేది లేదు. ఈవేళ మార్నింగ్ 10కి తిన్నాం అనుకో, రేపు మార్నింగ్ 2 o'clockకి తింటాం, నెక్స్ట్ డే 4కి తింటారు. మధ్యాహ్నంది 4 గంటలకు తింటే రాత్రిది ఎన్ని గంటలకు తినాలి? 1 గంట 2 గంటలు తింటారు. సో నువ్వైతే తింటున్నావు, నీ బాడీ దాన్ని డైజెస్ట్ చేసుకోలేదు. దానివల్ల ఏంటంటే మనకి నిద్ర రాదు. ఎక్కువ తిన్నా నిద్ర రాదు, తినకపోయినా నిద్ర రాదు, ఆకలిగా ఉన్నా నిద్ర రాదు. దానికి ఎంత కావాలో అంతే పెట్టాలి. అందుకని ఏంటంటే మార్నింగ్ నుంచి ఒక టైం పెట్టుకో. మనకి 6 రకాలు అక్కర్లేదు. బ్రేక్ఫాస్టు, లంచు, డిన్నరు, మళ్ళీ ఈవినింగ్ స్నాక్, ఇన్ని అక్కర్లేదు. ఇండియన్ వాళ్ళకి రెండే సార్ మీల్స్, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం, అంతే. మన బాడీ దానికి తట్టుకోగలదు. సో ఏంటంటే నీకు వీలైందా ఓకే, లేదు చేసుకో అలాగా. ఆ బ్రేక్ఫాస్ట్ అనేది వదిలేసేయండి, మంది కాదు అది బ్రేక్ఫాస్ట్, బ్రిటిష్ వాడిది బ్రేక్ఫాస్ట్. సో మధ్యాహ్న భోజనం ఎన్ని గంటలకు తినాలో తెలిసిన యాక్చువల్గా 10:30 to 11 వరకు కంప్లీట్ అయిపోవాలి. నువ్వు భోజనం చేసి బయటకు రా, బయటకు వెళ్ళాలి, నేను ఆఫీస్కి వెళ్ళాలి అని అనుకో, నీ health కన్నా నీకు ఆఫీస్ ముఖ్యం కాదు కదా.
అవును.
సో భోజనం చేసేయండి, వచ్చేసేయండి బయటికి, యాక్టివ్గా ఉంటావు. సాయంత్రం నీరసంగా ఏదో తినాలి, సమోసా ఆ గడ్డి ఈ గడ్డి తింటే ఇక నీకు హెవీ అయిపోతుంది, తినుకో, ఇంటికి వెళ్ళిపో, స్నానం చేసే, ఏది ఉంటే అది 7 గంటలకు ఫినిష్ చేసేయాలి డిన్నర్. చేసిన తర్వాత హాయిగా ఏదైనా టీవీ చూడడమో లేదా లైట్ మ్యూజిక్ వినడం ఏదో ఒకటి చేయండి. కరెక్ట్గా నీకు 8:30 9:30కి నిద్ర వస్తుంది, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇంకా రాలేదు అంటే 50+ వాళ్ళకి కొంచెం నిద్ర చాలా తక్కువ వస్తుంది, రాను రాను గ్రాడ్యువల్గా తగ్గుతూ ఉంటుంది.
అవును.
సో అలాంటప్పుడు ఏం చేయాలంటే రాత్రి పడుకోబోయే ముందు ధనియాల్ని వేడి నీళ్ళు పెట్టుకొని, అంటే ఒక 2-3 గ్లాసులు నీళ్ళు పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ధనియాలు వేసి బాగా మరిగించేసి 1 గ్లాస్ అయ్యేదాకా, ఆ ఉత్తుగా తాగలేము అనుకుంటే బెల్లం వేసుకోండి, పంచదార వేసుకోవద్దు. బెల్లం వేసుకొని ఆ ధనియాల టీ అంటారు, కషాయం అంటే మళ్ళీ తాగరు, ధనియాల టీ అనండి తాగుతారు. ఆ టీని గోరువెచ్చగా, మరీ వేడిగా కాకుండా, ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుకోకుండా గోరువెచ్చగా తాగి ఒక్క 10 నిమిషాలు వాక్ చేయండి, మీకు ఆటోమేటిక్గా డీప్ sleep కి వెళ్ళిపోతారు. తెల్లవారుజామున 5 గంటలకు మెలకు వచ్చేస్తుంది. 9కి పడుకుంటే, ఏ మా మేడం చెప్పారు కదా అని 1 గంటకు తాగి రాత్రి 2 గంటలు పడుకోవడం కాదు, కరెక్ట్గా 9కి sleep అయిపోవాలి. నిద్ర నీ దగ్గరికి రాదమ్మా, నిద్ర దగ్గరికి మనమే వెళ్ళాలి.
నిద్ర వస్తే పడుకుంటాం, నిద్ర వస్తే పడుకుంటాం అంటారు, రాదది. మనం వెళ్ళి దాన్ని పిలవాలి, మనల్ని పిలవదు అది. అందుకేంటంటే ఆకలి వేసింది అని ఒక గంట మోగగానే నువ్వు వెళ్ళి తింటావు కదా, అది వచ్చి రేపు మన నోట్లో పడదు కదా.
అవును.
ఇది అంతే. సో బెడ్ పైకి వెళ్ళి నిద్రను రమ్మనాలి మనం. అది రమ్మంటే వస్తుంది. 9 కల్లా క్లోజ్ చేసి పడుకోవాలి. అందరికీ పనులు ఉన్నాయి, అందరూ బిజియెస్ట్ పర్సన్సే, కానీ మన health ని చూసుకోవాలి. తర్వాత ఏదైనా ఎంత డబ్బున్నా వేస్ట్. నిద్ర పట్టలేదు అంటే దానంత అన్హెల్త్ ఇంకోటి లేదు.
అవును.
నిద్ర అనేది మస్ట్. 8 to 7 hours compulsory పడుకోవాలి. 7 to 8 hours అని ఆ ఏజ్కి. ఇంకా చిన్నవాళ్ళు అనుకో, నేను చెప్పిన ఈ చిట్కా పడుకున్నాడు 7 వరకు లేవడు, అంత డీప్ sleep కి వెళ్ళిపోతారు. ఇదేమీ మత్తు మందు కాదు, బాడీ పెయిన్స్ ఉండవు అనమాట. ఇది దీంట్లో చాలా రకాలు ఉన్నాయి ధనియాల టీలోని.
ధనియాల టీ.
బాడీ పెయిన్స్ ఎప్పుడు, బాడీ ఎప్పుడైతే రిలాక్స్ అయిందో నీకు ఆటోమేటిక్గా నిద్ర వస్తుంది.
ఓకే విజయలక్ష్మి గారు, ధన్యవాదాలు.
నమస్తే.